హాయ్ అండి. మా వారైతే ఫోన్ చేసి ప్రేమతో నాలుగు మాటలు మాట్లాడారు. ఇంతకీ నీకేం కావాలని నేను ఒకటే డైలాగ్ కొట్టాను. వాతావరణం బాగా చల్లగా ఉంది, చికెన్ తీసుకురానా అని అన్నాడు. వెంటనే ఒప్పేసుకుంటే ఆడవాళ్ళం ఎందుకు అవుతాము. నాలుగు తిట్లు తిట్టి సరే నీ ఇష్టం తీసుకురా అన్నాను. ఏ మాటకా మాట చెప్పాలి, నాకు కూడా చికెన్ తినాలనిపించింది. వాతావరణం బాగా చల్లగా ఉంది, ఏ కూరలు చేసినా అస్సలు తినబుద్ధి కావట్లేదు. ఇంకా చికెన్ పులుసు అయితే పెట్టాను. చాలా సింపుల్గా చేసేసాను. అన్నీ వేస్ట్ చేసే కాడికి ఏమీ వేయకుండా చేస్తేనే చాలా టేస్టీగా వచ్చేసింది. ఈ చికెన్ పులుసులోకి రాగి సంగటి అయితే చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఇద్దరు తింటారు, ఇద్దరు తినరు. నేను తింటా, మా వారు తినరు, మా పాప తింటుంది, మా బాబు తినడు. అందుకే నేను చాలా తక్కువ చేస్తాను రాగి సంగటి అయితే. ఇంకా చికెన్ పులుసు పెట్టేసి దాంట్లో కాంబినేషన్గా చపాతీ అయితే చేసేసాను. ఈ చలికి వేడి వేడి చపాతీ, చికెన్ కర్రీ మా పిల్లలు నేను ఎంజాయ్ అయితే చేసేసాము. చాలా టేస్టీగా ఉన్నింది. మీకు నచ్చితే వెళ్తూ వెళ్తూ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే ఇవ్వచ్చుగా. బాయ్ అండి. ఇంతకీ మీలో ఎంతమందికి రాగి సంగటి చికెన్ పులుసు అంటే ఇష్టం? నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.